బాగి అమర్ ఇద్దరు బిడ్డని ఎత్తుకొని గుమ్మం ముందు నిలబడగా మంగళ హారతి ఇవ్వబోతుండగా వద్దు అని ఆపి రామ్మూర్తి ఆరుకి హారతిచ్చి దిష్టి తీసే అర్హత కేవలం మనోహరికే ఉందని చెప్తూ మనోహరిని దిష్టి తీసి హారతిచ్చి స్వాగతం పలుకు అని రామ్మూర్తి చెప్పగానే అమర్ అక్కడే ఉండడంతో కిక్కురు మనకుండా హారతి వెలిగించి బాగీకి బిడ్డకి హారతిచ్చి బాగీ నుదుటిన బొట్టు పెడుతుంది మనోహరి. ఇక బిడ్డ నుదుటిన బొట్టు పెట్టేసరికి బిడ్డను ముట్టుకోగానే తనకి కరెంట్ షాక్ తగిలినట్టు అవుతుంది. చేతిలో ఉన్న ఎముకలన్నీ విరిగిపోయినట్టు ఫీల్ అవుతుంది మనోహరి. బిడ్డ వైపు చూడగా బిడ్డ తేజస్సుతో వెలిగిపోతున్నట్టు కనబడుతుంది మనోహరికి. అలా షాక్ కొట్టినట్టు చేయి వెనక్కి తీసుకున్న మనోహరిని చూస్తూ బాగీ కూడా విచిత్రంగా చూస్తూ ఉంటుంది. అలా అమర్ బాగి ఇద్దరు మనోహరిని విచిత్రంగా చూస్తూ ఉండగా మనోహరి సర్దుకుంటుంది. ఇక మనోహరిని పెట్టే ముప్పు తిప్పలేంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.